ఇక్కడ కుక్క పిల్ల చూస్తున్నారు కదండి, ఈ కుక్క పిల్ల మా స్ట్రీట్లో ఉంది. ఇది ఎవరో కొట్టారు దీన్ని. దీనికి ఇక్కడ రిబ్స్ ఉన్నాయి కదా, ఈ రిబ్స్ అయితే కొంచెం డ్యామేజ్ అయినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే లెగిసి ఎక్కువసేపు నడవలేకపోతుంది. ఇలా మనం ఇక్కడ పట్టుకున్నా కూడా గట్టిగా విపరీతంగా అరుస్తుంది. నేనైతే స్ట్రీట్లో నేను నేనున్నప్పుడు కూడా ఇద్దరు పిల్లలు, చిన్నపిల్లలు, వాళ్ళు అనుకోవడానికి కూడా ఏం లేదు, ఏడు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు వయసు ఉంటుంది పిల్లలకి, సిక్స్ సెవెన్ అంతే, అంతకంటే ఎక్కువ ఉండదు. వాళ్ళు తోకపట్టుకొని ఇలా లాగడము ఫోర్స్గా అలా చేస్తున్నారు. ఇంకా చూసి ఇక్కడ ఉంటే ఇది ఇంకా ఎక్కువ అయిపోతుందని చెప్పి నేను తీసుకొని వచ్చి మా మేము సెకండ్ ఫ్లోర్లో ఉంటాము, కింద గ్రౌండ్ ఫ్లోర్లో పెట్టాను. కానీ అక్కడ కూడా పిల్లలు ఉన్నారు, డేంజర్ ఇంకా అక్కడ పెట్టడం కూడా అనిపించి పైకి తీసుకొచ్చేసాను. సో నేను ఆల్రెడీ ఎన్జిఓ వాళ్ళకి కాల్ చేశాను ట్రీట్మెంట్ కోసము. వాళ్ళు వస్తారు, వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తారు, బట్ మళ్ళీ రోడ్లో వదిలేస్తారు వాళ్ళు, అంటే ఇక్కడే వచ్చి వదిలేస్తారు. సో నేను ట్రీట్మెంట్ ఇప్పించాక వ్యాక్సిన్స్ వేయించేస్తాను దీనికి. వ్యాక్సిన్స్ అయిపోయి ట్రీట్మెంట్ అయిపోయి పూర్తిగా కంప్లీట్గా హెల్తీగా అయిన తర్వాత మీలో ఎవరైనా పెంచుకునే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. ఒకవేళ మీ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా పెంచుకునే పెంచుకోవాలి అన్న ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా షేర్ చేయండి వీడియోని వాళ్ళకి. సో మనలో ఎవరో ఒకరి ద్వారా ఈ చిన్న పిల్లకి ఒక ఫ్యామిలీ అయితే దొరుకుతుంది. నువ్వే పెంచుకోవచ్చు కదా అని అడగచ్చు. నా ఇంట్లో రెండు ఉన్నాయి ఇప్పటికే, అవి కూడా నాకు బయట దొరికితే తీసుకొచ్చినవే. రోడ్లో ఒకటి, మంచి వానాకాలంలో కొట్టుకొని వచ్చేస్తే ఒకటి. అలాగా నేను ఆల్రెడీ మన ఇండియన్ బ్రీడ్స్నే పెంచుతున్నాను. నేను నా దగ్గర రెండు ఉన్నాయి. ఇప్పుడు ఇంత చిన్న పిల్ల కలవదు వాటిల్లో. అండ్ ఇంకొక మేజర్ ఇష్యూ ఏంటంటే పెంచుకోవడానికి నాకు స్తోమత లేక కాదు, నేను పెంచుకోగలుగుతాను, కానీ మేము రెంటెడ్ హౌస్లో ఉంటున్నాము. ఉండే ఈ రెండింటితోనే మాకు ఇల్లు దొరకాలంటే చాలా కష్టం. మళ్ళీ మూడోది అంటే కొంచెం కష్టం అవుతుంది. సో ఆలోచించి ఎవరైనా పెంచుకునే వాళ్ళు ఉంటే కనుక ప్లీజ్ ఈ ఈ కామెంట్ చేయండి నాకు. అండ్ ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా పెంచుకునే ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉంటే కనుక ప్లీజ్ వాళ్ళకి షేర్ చేయండి. అమ్మో ఆకలేసింది. నేను బిస్కెట్ పెడితే లేదు తత్తరదానా.
చెప్పాలి మరి నువ్వే. ఆ.